ఇప్పుడు మీ రేవంత్ రెడ్డి కూడా ఫోన్ ట్యాపింగ్ చేస్తుంటారు. మొన్న కౌశిక్ రెడ్డి మాట్లాడారు, మీరు విన్నారు అనుకుంటా.
ఆడో ఫాల్తుగాడు ఆడు. కౌశిక్ రెడ్డి అనేవాడు వాడు కలితిన్న కొడుకు, వాని కోసం మాట్లాడతా. రేవంత్ రెడ్డి కోసం మాట్లాడే అర్హత ఈ కొడుకులకు ఉందా? ఇంకోటి ఆ ప్రవీణ్ కూడా మాట్లాడుతాడు, బుద్ధి లేదు ప్రవీణ్, ఆర్ఎస్ ప్రవీణ్ బుద్ధి లేనివాడు. బహుజనవాదాన్ని నిట్ట నిలువున అమ్మిన ఒక దుర్మార్గుడు వాడు. బహుజనవాదాన్ని నిట్ట నిలువున kcr కు తాకట్టు పెట్టిండు, ఇలా దొరలకు తాకట్టు పెట్టిండు. విన్నావా? ఎంతోమంది బహుజనవాదం కావాలి, బహుజన రాజ్యం రావాలని తపన పడ్డ వాళ్ళు, వ్యవస్థను నిర్మాణం చేసిన వాళ్ళు, తన కోసం డబ్బులు ఖర్చు పెట్టిన గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎంతోమంది సర్వస్వం దారపోసి ఆయన తన చేయడం వల్ల ఎంతోమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ చాలా సఫర్ అయ్యారు. విన్నారా? అటువంటి వాడు తీసుకుపోయి ఇలా నేను congress పార్టీ ఫోన్ ట్యాపింగ్ చేస్తుందని చెప్పిండు. బుద్ధి ఉండాలి ఏమన్నా? విన్నావా? లక్షలాది మందికి నేనే వారసుని, నేనే లెజెండ్ అని చెప్పిన అతను మొత్తం kcr ఇన్ఫార్మ్గా మాట్లాడి మరీ ఎలా వ్యవస్థను కూని చేసిండు. అందుకోసం నాకు congress కోసం కానీ ప్రజల కోసం కానీ మాట్లాడే నైతిక హక్కు ఆర్ఎస్ ప్రవీణ్కి లేదు.